Welcome to lucky driving school. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ డ్రైవ్ చేస్తున్న మేడం వచ్చేసి హౌసింగ్ బోర్డులో నుంచి వచ్చినారు. మేడం ఒక హాస్టల్లో పిల్లలకి వంట చేసే మేడము. ఇవాళకి ఆరో రోజు, ఆరో రోజుకి ఈ విధంగా ఉంది. తనకు సైకిల్ వచ్చు. సైకిల్ వచ్చిన ఆమెకు తేడా చూడండి, భయం లేకోకుండా కాన్ఫిడెంట్గా తడబడకుండా యాక్సిలేటర్ మూవ్ చేయగలుగుతారు. అదే సైకిల్ రాని వాళ్ళు పాపం ఫస్ట్ తడబడతారు. ఇవ్వడం ఇవ్వడమే ఈరోజు చేతికి ఇచ్చేసినాను. తను ఆ విధంగా డ్రైవ్ చేస్తుంది. ఇప్పుడు ట్రాఫిక్కి వెళ్ళాలా. 11, 12 బ్యాచ్ మేడము. మేడం చెప్పండి మేడం, ఇవాళకి ఎన్నో క్లాస్ ఇది?
ఆరో క్లాస్.
వినపడటం లేదు మేడం.
ఆరో క్లాసు.
ఆరో రోజు మేడం. అయితే చెప్పండి మేడం, భయం ఏమన్నా అనిపించిందా నీకే?
ఏం లేదు, ఫస్ట్ రోజు ఉండేది, మళ్ళీ మామూలుగా ఏం అనిపించలేదు, బాగుంది.
మేడం
ఇంకా పిల్లలకి స్కూళ్ళకి కాలేజీలకి ఇడిచి రావాలంటే ఇబ్బంది అవుతుంది, దానికి నేర్చుకుంటున్నాను.
మీకు ఇద్దరు పిల్లలా?
పిల్లలు ఇద్దరు ఆడపిల్లలే, ఇంకా ఆటోలకి అట్లా పంపించలేక ఇట్లా నేర్చుకుంటున్నాను నేనే.
మరైతే కాన్ఫిడెంట్గా డ్రాప్ చేసి రాగలరా కాలేజీ దగ్గర పాపని?
చేస్తానండి.
ఇప్పుడు చేయగలరా?
ఇప్పుడు అంటే లేదు, ఇంకా 2 రోజులకి నేర్చుకుంటే ట్రాఫిక్లో మేడం పిలుచుకుపోతాను.
ఓకే,
అయిపోయినాక ఖచ్చితంగా
తీసుకెళ్తారు. ధైర్యం అయితే ఉంది. ధైర్యం ఉందా?
బాగా నేర్పిస్తారు చూడండి. అందరూ అట్లే ఉండద్దండి నేర్చుకోకుండా, బాగా నేర్చుకోండి, బాగా నేర్పిస్తారు మేడము.
అంటే ధైర్యం చేసి ముందరకు.
ముందరికి రండి. ఫోన్ నెంబర్ కానీ ఇస్తారు మేడము. బాగా బాగా చెప్తారు అన్నీ, కానీ నిదానంగా, అంత బిరిబిరి ఇది చేసేది ఉండదు మేడము. అందరికీ బాగుండాలా, బయటికి రాకోకున్న వాళ్ళందరూ బయటికి రావాలా, నేర్చుకోవాలా.
గాలి భలే వస్తుంది కదా మేడం. మేడం ఒక రౌండ్ వేసి రాపోండి మేడం, చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, సైకిల్ వచ్చిన వాళ్ళకు ఈ తరహాలో ఉంటుంది. కాన్ఫిడెన్స్గా తీసుకోగలుగుతారు హ్యాండిల్. వాళ్ళకు వీళ్ళకు తేడా. సైకిల్ వచ్చిన వాళ్ళు రాదేమో అని అనుకుంటా అంటారు కదా, సైకిల్ రాకపోయినా బండి రాగలుగుతుంది. కానీ మేడం సైకిల్ వచ్చు కాబట్టి ఈ విధంగా ఉందన్నమాట. అంతే. చూస్తున్నారు కదా friends, thank you for watching.